సొంతంగా వ్యాపారం చేయాలి అనుకుంటున్నారా? 50,000 నుంచి 20 లక్షల వరకు లోన్ కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రధానమంత్రి ముద్ర యోజన దేశంలోని ప్రజల స్వయం ఉపాధి కలను నెరవేర్చడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ముద్ర యోజన పథకాన్ని అమలు చేస్తోంది. సొంతంగా వ్యాపారం చేసుకోవాలనుకునే వారికి ఈ పథకం కింద 50,000 రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వరకు రుణం ఇస్తున్నారు. ఎలాంటి హామీ లేకుండా ఈ లోన్ మంజూరు చేస్తున్నారు. పీఎం ముద్ర యోజన కింద 10 ఏళ్లలో 33 లక్షల కోట్ల రుణాలు ఇచ్చారు. ఈ పథకం కింద మహిళలకు ప్రత్యేక రాయితీలు ఉంటాయి. ముద్ర కార్డ్ అనే డెబిట్ కార్డ్ ద్వారా లబ్ధిదారుడు తమ లోన్ ఖాతా నుంచి అవసరమైనప్పుడు డబ్బు తీసుకోవచ్చు. ప్రధానమంత్రి ముద్ర యోజన పథకానికి అర్హతలు, దరఖాస్తు విధానం, ఇతర పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. సొంతంగా వ్యాపారం చేయాలని చాలా మంది కలలు కంటారు. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితి సహకరించక ఎక్కువ మంది వెనకడుగు వేస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం ప్రధానమంత్రి ముద్ర యోజన. ఈ పథకం ద్వారా యువతకు, మహిళలకు వ్యాపారం చేసుకునేందుకు ఆర్థికంగా అండగా నిలుస్తోంది. ఎలాంటి హామీ లేకుండా 50,000 రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వరకు రుణాలు అందిస్తుంది. PMMY పథకం కింద మహిళలకు ప్రత్యేక రాయితీలు కూడా ఉన్నాయి. ఎంటర్ప్రెన్యూర్షిప్ ను ప్రోత్సహించడం, చిన్న తరహా సంస్థలు, చిరు వ్యాపారులకు ఆర్థికంగా చేయూత అందించేందుకు కేంద్ర పీఎం ముద్ర యోజన స్కీమ్ ను 2015లో ప్రారంభించింది. వ్యవసాయేతర రంగాల్లో నిమగ్నమై ఉన్న చిన్న తరహా సంస్థలకు, వ్యక్తులకు రుణాలు అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. 2025 ఏప్రిల్ 8 నాటికి ప్రధానమంత్రి ముద్ర యోజన పథకం ప్రారంభించి 10 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ 10 ఏళ్లలో 33 లక్షల కోట్ల రూపాయల ముద్ర రుణాలు పంపిణీ చేసినట్లు కేంద్రం తెలిపింది. ఇలానే బేకరీ స్థాపించి ఒక మహిళ విజయం సాధించింది. అదేంటో చూద్దాం. రాజస్థాన్లోని బికానీర్కు చెందిన సాధారణ మహిళ మిషికా దావారా PMMY ద్వారా రుణం తీసుకొని జీవితంలో ఊహించినంత విజయం సాధించింది. కేకులు, ఆరోగ్యకరమైన కుకీలను తయారు చేయాలని తన అభిరుచిని ఒక వ్యాపార సూత్రంగా మలచుకుంది. కొంతమంది మహిళలను కలుపుకొని బికనీర్లో ఒక బేకరీని ప్రారంభించింది. పీఎం ముద్ర యోజన కింద ఎలాంటి హామీ లేకుండా 10 లక్షల బ్యాంక్ లోన్ పొందింది. ఈ రోజు మిషికా ఒక విజయవంతమైన స్టార్టప్ ను నడుపుతోంది. మిషికా మాదిరిగా దేశంలో చాలా మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ప్రధానమంత్రి ముద్ర యోజన పథకం ద్వారా ఇప్పటి వరకు 53 కోట్ల మందికి పైగా ప్రజలు సొంతంగా వ్యాపారాలు ప్రారంభించారు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన వారిలో 70% మంది మహిళలే ఉన్నారు.
సొంతంగా వ్యాపారం చేస్తూ ఇతరులకు ఉద్యోగాలు కల్పించాలని కలలు కంటున్న వారికి ఈ పథకం ఉపయోగపడుతుంది. చిన్నదైనా కావచ్చు లేదా పెద్దదైనా కావచ్చు, మంచి వ్యాపార సూత్రంతో ఏదైనా పని ప్రారంభించేందుకు ఈ పథకం కింద రుణం పొందవచ్చు. ప్రధానమంత్రి ముద్ర యోజన అంటే ఏంటి? దేశంలో స్వయం ఉపాధిని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం ప్రధానమంత్రి ముద్ర యోజన. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఆర్థికంగా ఎదగడానికి సహాయం చేయడం. ముద్ర అంటే Micro Units Development and Refinance Agency Limited. చిన్న వ్యాపారాలను ప్రోత్సహించడం దీని ముఖ్య ఉద్దేశం. కుట్టు మిషన్, కిరాణా షాప్ మొదలుకొని స్టార్టప్లను ప్రారంభించే యువకులు, మహిళలను ప్రోత్సహించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ముద్ర కార్డు అంటే ఏంటి? ప్రధానమంత్రి ముద్ర యోజన పథకం కింద చిన్న వ్యాపారులకు 50,000 రూపాయల నుంచి 20 లక్షల రూపాయల వరకు ఎలాంటి హామీ లేకుండా రుణాలు ఇస్తారు. బ్యాంకుల ద్వారా ఈ రుణాలను మంజూరు చేస్తారు. లబ్ధిదారులకు ముద్ర కార్డు కూడా జారీ చేస్తారు. ఇది ఒక డెబిట్ కార్డ్. దీని ద్వారా లబ్ధిదారుడు తమ లోన్ ఖాతా నుంచి అవసరమైనప్పుడు డబ్బు తీసుకోవచ్చు. ప్రధానమంత్రి ముద్ర యోజన లక్ష్యాలు: దేశంలో నిరుద్యోగతను తగ్గించి స్వయం ఉపాధిని ప్రోత్సహించడం, చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఆర్థిక సహాయం అందించడం, చిన్న వ్యాపారాలు చేసేవారిని బ్యాంకింగ్ రంగంతో అనుసంధానించడం, రుణం కోసం మధ్యవర్తుల పాత్రను తొలగించి ప్రజలను అధిక వడ్డీల నుంచి రక్షించడం, స్టార్టప్లు లేదా సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే యువతను ప్రోత్సహించడం, పేదల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, మహిళల్లో స్వావలంబనను పెంపొందించడం ప్రధానమంత్రి ముద్ర యోజన లక్ష్యాలు. కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారితో పాటు వ్యాపార విస్తరణ కోసం కూడా ముద్ర యోజన కింద రుణాలు అందజేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్, trending లేదా సర్వీసెస్ లాంటి రంగాల్లో ఉన్న వారెవరైనా పిఎం ముద్ర లోన్ పొందవచ్చు. ప్రధానమంత్రి ముద్ర యోజన కింద ఎంత రుణం లభిస్తోంది? ప్రధానమంత్రి ముద్ర పథకంలో భాగంగా 3 రకాల రుణాలను, లోన్లను ఇస్తున్నారు. దరఖాస్తుదారుల ఆర్థిక అవసరాలను బట్టి వీటిలో దేనికైనా అప్లై చేసుకోవచ్చు. శిశు రుణాల కింద 50,000 పొందవచ్చు. చిన్న స్థాయిలో వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కిశోర రుణాలు. కిశోర రుణాల కింద 50,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు లోన్ పొందవచ్చు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారు, తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకునే వారికి ఈ రుణం ఉపయోగపడుతుంది. తరుణ్ లోన్. తరుణ్ లోన్ కింద 5 లక్షల నుంచి 10 లక్షల వరకు రుణాలు పొందవచ్చు. వ్యాపారం ప్రారంభించేందుకు, వ్యాపారాన్ని విస్తరించడానికి ఈ రుణం ఉపయోగపడుతుంది. Tarun plus loan. Tarun plus loan కింద 10 లక్షల నుంచి 20 లక్షల వరకు రుణాలు పొందవచ్చు. తరుణ్ రుణం తిరిగి చెల్లించిన తర్వాత దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ముద్ర యోజన కింద రుణాల కోసం బ్యాంకులు, ఇతర నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలు, మైక్రో ఫైనాన్స్ సంస్థల లాంటి వాటిని ఆశ్రయించవచ్చు. వాణిజ్య బ్యాంకులు, ఆర్ఆర్బీలు, కోఆపరేటివ్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు కూడా ఈ తరహా లోన్లను అందిస్తున్నాయి. లబ్ధిదారులు మూలధనంలో 10% సమకూర్చుకోవాల్సి ఉంటుంది. మిగిలిన 90% నిధులను కేంద్ర ప్రభుత్వం ముద్ర రుణాల కింద బ్యాంక్ లోన్ రూపంలో సమకూరుస్తోంది. ప్రస్తుతం మొత్తం రుణాల్లో శిశు రుణాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కిశోర రుణాలు 15%గా ఉన్నాయి. తరుణ్ లోన్లు కేవలం 2%గానే ఉన్నాయి. ప్రధానమంత్రి ముద్ర యోజన ప్రయోజనాలేంటి? ఎలాంటి హామీ లేకుండా బ్యాంక్ రుణం లభిస్తుంది. ఇతర రుణాలతో పోలిస్తే వడ్డీ రేట్లు తక్కువగా ఉంటాయి. ఈ రుణాలతో సొంతంగా వ్యాపారం ప్రారంభించుకోవచ్చు. 50,000 నుంచి 20 లక్షల రూపాయల వరకు లోన్ పొందవచ్చు. మహిళలకు ప్రత్యేక రాయితీలు ఉంటాయి. ముద్ర డెబిట్ కార్డ్ సౌకర్యం ఉంది. దీని ద్వారా అవసరమైనప్పుడు డబ్బు తీసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో రుణాలపై సబ్సిడీ కూడా లభిస్తోంది. పీఎం ముద్ర యోజన కింద రుణం పొందడానికి అర్హతలేంటి? దరఖాస్తుదారుడు భారతీయ పౌరుడై ఉండాలి. స్వయం ఉపాధి లేదా చిన్న పరిశ్రమ ప్రారంభించాలనుకునే వారై ఉండాలి. దరఖాస్తుదారుడి వయసు 18 నుంచి 65 సంవత్సరాల మధ్యలో ఉండాలి. దరఖాస్తుదారుడు గతంలో బ్యాంకు నుంచి రుణం తీసుకొని ఎగవేసి ఉండకూడదు. ఎలాంటి బ్యాంక్ మోసాలలో పేరు ఉండకూడదు. ప్రారంభించాలనుకునే పనికి సంబంధించి తగిన విద్యార్హతలు ఉండాలి. ముద్ర యోజన కింద రుణం ఎక్కడ లభిస్తుంది? ప్రధానమంత్రి ముద్ర యోజన కింద రుణం ప్రభుత్వంగా నేరుగా ఇవ్వదు. బ్యాంకులు ఈ పథకం కింద రుణాలు ఇస్తాయి. ముద్ర యోజన కింద రుణాలు ఇచ్చే బ్యాంకుల జాబితా: వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, సహకార బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ సంస్థలు, ఎన్బిఎఫ్సిలు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు. PMMY banking list check చేయడానికి PMMY performance పై క్లిక్ చేసి బ్యాంక్ వైజ్ పర్ఫార్మెన్స్ లో చూడవచ్చు. ప్రధానమంత్రి ముద్ర యోజనకు ఎలా దరఖాస్తు చేయాలి? ముద్ర రుణం కోసం మీరు ఏదైనా బ్యాంకుకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్ విధానంలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఉద్యమ మిత్ర పోర్టల్కు వెళ్ళాలి. బ్యాంకులో పిఎం ముద్ర లోన్ దరఖాస్తు చేసుకోవడం ఎలా? మీరు దగ్గరలోని బ్యాంకుకు వెళ్ళి కూడా ముద్ర లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
అవసరమైన అన్ని డాక్యుమెంట్లతో పాటు మీరు ప్రారంభించాలనుకుంటున్న వ్యాపారం, స్టార్టప్కు సంబంధించిన సమగ్ర రిపోర్ట్ను సమర్పించాలి. మీరు ఏ రుణం కోసం దరఖాస్తు చేయాలనుకుంటున్నారో ఆ ఫామ్ నింపి బ్యాంక్ అధికారులకు సమర్పించాలి. పిఎం ముద్ర లోన్ ఆన్లైన్ దరఖాస్తు విధానం. తొలుత అధికారిక పోర్టల్కు వెళ్లి ముద్ర లోన్ను ఎంచుకోండి. ముద్ర లోన్ కోసం దరఖాస్తులు స్వీకరిస్తుంటేనే ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. మీకు కావాల్సిన కేటగిరీలలో ఒకదానిని ఎంచుకోండి. దరఖాస్తుదారుడి పేరు, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి వివరాలను నమోదు చేసి జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. రిజిస్ట్రేషన్ తర్వాత మీ వ్యక్తిగత, వృత్తిపరమైన వివరాలను నమోదు చేయండి. ఆ తరువాత అక్కడ అడిగిన పూర్తి సమాచారాన్ని వివరించండి. అవసరమైన డాక్యుమెంట్లను అప్లోడ్ చేసి సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయండి. సో చూశారు కదా, మరిన్ని వివరాలతో Mastertelugutv మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.